ఏపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కమలం పార్టీ ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపింది. రాష్ట్రంలో పట్టు పెంచుకోవడంపై ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే జనసేనతో కలిసి ముందుకు వెళుతున్న భారతీయ జనతా పార్టీ సొంత బలాన్ని పెంచుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే మెగాస్టార్ చిరంజీవిని పెద్దల సభకు పంపించాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. చిరును రాజ్యసభకు ఎంపిక చేయాలని కేంద్రంలోని బీజేపీ భావిస్తున్నట్లు పొలిటికల్ సర్కిల్స్లోనూ టాక్ వినిపిస్తోంది. త్వరలోనే 15 రాష్ట్రాల్లో rajya sabha ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే షెడ్యూల్ కూడా విడుదలైంది. అత్యధికంగా యూపీ నుంచి 10 rajya sabha స్థానాలు ఖాళీ కానున్నాయి. అక్కడి నుంచి చిరంజీవిని రాజ్యసభకు పంపించాలని బీజేపీ హైకమాండ్ భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణ బీజేపీ నేత డాక్టర్ లక్ష్మణ్ యూపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగనే చిరంజీవి సైతం అక్కడి నుంచే పెద్దల సభకు పంపాలని అధిష్టానం ప్లాన్ చేస్తున్నట్లు బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో చిరంజీవి rajya sabha సభ్యుడిగా, యూపీఏ 2లో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చిన మెగాస్టార్ సినిమాలపై ఫోకస్ పెట్టారు. మరి ఇప్పుడు బీజేపీ ఆఫర్ను అంగీకరిస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇటీవల చిరంజీవికి కేంద్రం పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మెగాస్టార్ సినీ గ్లామర్, ఆయన ఇమేజ్ను యూజ్ చేసుకోవాలని భావిస్తోంది మోదీ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ.